అతి పెద్ద ఇల్లు అనగానే అందరికీ ముంబైలోని ముఖేష్ అంబానీకి చెందిన యాంటీలియా భవనం గుర్తొస్తుంది, లేదా బ్రిటిష్ రాజ కుటుంబం నివసిస్తున్న బకింగ్హామ్ ప్యాలెస్ గుర్తుకొస్తుంది. ఈ రెండింటిని మించిన అతి పెద్ద నివాస భవనం మన భారతదేశంలోనే ఉంది. అది గుజరాత్లోని వడోదరలో ఉన్న లక్ష్మీ విలాస్ ప్యాలెస్. ఇప్పటికీ దీనిలో ఒక కుటుంబం నివసిస్తోంది. బ్రిటన్లోని రాజకుటుంబం నివసిస్తున్న బకింగ్హామ్ ప్యాలెస్తో పోలిస్తే ఇది 4 రెట్లు పెద్దది. 1889లో దీన్ని నిర్మించారు. ప్రస్తుతం ఈ ఇంట్లో గైక్వాడ్ వారసుడైన సమర్జిత్ సింగ్ గైక్వాడ్, అతని భార్య రాధికా రాజే గైక్వాడ్, వారి ఇద్దరు కుమార్తెలు నివసిస్తున్నారు. ఈ ఇంటిని కట్టడానికి దాదాపు 12 ఏళ్లు పట్టింది. 18వ శతాబ్దంలో నిర్మించినప్పటికీ ఈ ప్యాలెస్లో అన్ని ఆధునిక సౌకర్యాలు ఉన్నాయి. టెలిఫోన్ ఎక్స్చేంజ్, లిఫ్టులు, నిత్యం విద్యుత్ సరఫరా వంటివి అప్పుడే ఏర్పాటు చేశారు. మహారాజా సాయాజీరావు గైక్వాడ్ 3 ఈ ప్యాలెస్ నిర్మాణాన్ని తలపెట్టారు. అప్పట్లో మేజర్ చార్లెస్ మాంట్ అనే బ్రిటన్ ఆర్కిటెక్ట్ ఈ విలాస భవనం నిర్మాణాన్ని ప్రారంభించారు. అంతకుముందే భారతదేశంలోని కొల్లాపూర్, దర్భంగాలో ఆయన ప్యాలెస్లను నిర్మించారు. లక్ష్మీ విలాస్ అతనికి దక్కిన అతి పెద్ద ప్రాజెక్టు. అయితే ఈ ప్రాజెక్టు నిర్మాణంలో చిన్న చిన్న తప్పులు చేశారని, అందుకే చార్లెస్ మాంట్ ఆత్మహత్య చేసుకున్నాడని కథలు వినిపిస్తాయి. ఇవి ఎంతవరకు నిజమో మాత్రం తెలియదు. ఈ ప్యాలెస్ను 4 అంతస్తులలో 700 ఎకరాల్లో నిర్మించారు. 170 గదులు ఇందులో ఉన్నాయి. ఎంతో అందంగా రూపొందించిన ఉద్యానవనాలు, గోల్ఫ్ కోర్సులు, భారీ పార్కులు, విందులు, సమావేశాల కోసం సెంట్రల్ హాళ్లు, museum, cricket ground, tennis court, badminton court, zoo వంటివన్నీ ఈ రాజభవనంలో నిర్మించారు. అంతేకాదు, ఈ రాజభవనం చుట్టూ రాజకుటుంబీకుల పిల్లలను తిప్పడానికి ఒక రైల్వే ట్రాక్ కూడా నిర్మించారు. పిల్లలను ఈ రైల్వే ట్రాక్ మీద ఉన్న చిన్న రైల్లోనే తిప్పేవారు. సరస్సులను కూడా ఈ ప్యాలెస్లో నిర్మించారు. అప్పట్లోనే ఈ ఇంటిని నిర్మించడానికి 60 లక్షల రూపాయలు ఖర్చయినట్టు చెబుతారు. 140 ఏళ్ల క్రితం 60 లక్షల రూపాయలు అంటే అది చాలా ఎక్కువ మొత్తం. ఈ ప్యాలెస్ను చూడాలనుకుంటే ఎవరైనా వెళ్ళవచ్చు. ప్యాలెస్ ఎంట్రీ ఫీజు 150 రూపాయలు. మ్యూజియాన్ని చూడాలంటే 60 రూపాయలు చెల్లించాలి. ప్రస్తుతం ఈ లక్ష్మీ విలాస్ ప్యాలెస్ విలువ 24,000 కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. ఈ ప్యాలెస్లో ఎన్నో సినిమాలను కూడా తీశారు. సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలో కనిపించే ప్యాలెస్ ఇదే. అలాగే కొన్ని హిందీ సినిమాల్లో కూడా ఈ ప్యాలెస్ కనిపిస్తుంది.